Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. సో తెలంగాణ ప్రభుత్వం నుండి మరొక ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, కరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇవి. తెలంగాణ విద్యుత్ శాఖ పరిధిలో ఉన్న విద్యుత్ నియంత్రణ మండలి నుంచి విడుదలైన నోటిఫికేషన్, అర్హతలు, వయస్సు, అప్లికేషన్ సో మరియు పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్లో ఫస్ట్ ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి చూసుకున్నట్లయితే ఐదు పోస్టులు ఉన్నాయి. ఐదు పోస్టులో ఒకటి ఓసీ, ఎస్సీ, ఓసీ, బీసీఏ, ఓసీకి సంబంధించిన పోస్టులు. సో వీటికి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా light vehicle licence and experience in driving cars will be అని అడిషనల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. సో ఇది ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి. అదేవిధంగా రిసెప్షనిస్ట్కి సంబంధించి ఓసీ ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. వీళ్ళు గ్రాడ్యుయేట్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి, ఒకటి ఓసీ, ఒకటి ఎస్సీ కింద. సో వీటికి సంబంధించి డిగ్రీ అనేది పాస్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగా నోటింగ్, డ్రాఫ్టింగ్ అనే దాని గురించి తెలిసి ఉండాలి, కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. అదేవిధంగా మనకు క్లర్క్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ ఒకటి ఉంది, ఎస్సీ ఒకటి, ఓసీ ఒకటి, బీసీఏ ఒకటి ఉంది. సో వీటికి సంబంధించి మనకు డిగ్రీ అనేది కంపల్సరీగా ఉండాలి, నోటింగ్ అండ్ డ్రాఫ్టింగ్ సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. స్టెనో కమ్ కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించి రెండు వేకెన్సీలు, ఒకటి ఓపెన్ కేటగిరీ, ఒకటి ఎస్సీకి ఉంది. దీనికి కూడా డిగ్రీ అనేది కంప్లీ కంప్లీట్గా కావాల్సి ఉంటుంది, కంప్యూటర్ స్కిల్స్ కావాల్సి ఉంటుంది. తర్వాత షార్ట్ హ్యాండ్ టెస్ట్, షార్ట్ హ్యాండ్కి సంబంధించిన టైపింగ్ టెస్ట్ అనేది కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. లైబ్రేరియన్ ఒక పోస్ట్ ఉంది, నాలుగు వేల రెండు వందల basic degree or diploma in library science, two years experience as a librarian అని ఇచ్చారు. క్యాషియర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది ఓపెన్ కేటగిరీలో, డిగ్రీ ఇన్ కామర్స్ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సో అదేవిధంగా అకౌంట్ ఆఫీసర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది, డిగ్రీ ఇన్ కామర్స్ ఉండాలి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, కంప్యూటర్ రిలేటెడ్ రావాల్సి ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఇవన్నీ ఉద్యోగాలు మన Telangana state electricity regulatory commission సంబంధించి నోటిఫికేషన్. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేస్ మీద భర్తీ చేస్తున్నారు. ఓన్లీ లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఇది ఎలిజిబుల్ కింద ఉంది. లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. లోకల్ రిజర్వేషన్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకు ఉంటుంది, మిగిలిన ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్ వాళ్ళకు ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ప్రొసీజర్ వచ్చేసి ఇంటర్వ్యూ లేదా ఎగ్జామినేషన్ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు.
ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సారీ, ఆన్లైన్ లేదు దీనికి, కేవలము పోస్ట్ మనకు సంబంధించి అప్లికేషన్ అనేది ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లోపల మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Direct application commission secretary, door number eleven dash four dash six sixty, fifth floor, Singareni Bhavan, Reddy Hills, Hyderabad five double zero double zero ఫోర్కి మనము అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. సెంట్ ఫర్ the different పోస్టులు, ఒక్కొక్క సపరేట్ పోస్ట్కి సపరేట్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే అదర్ then office సబార్డినేట్కి సంబంధించి name with surname, date of birth as per S S C certificate, age, అదేవిధంగా సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. Place of birth, native place, district, in service అయితే వాటికి సంబంధించి అకాడమిక్ ఇన్ఫర్మేషన్ పెట్టాల్సి ఉంటుంది, ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ పెట్టాల్సి ఉంటుంది, అదర్ ఇన్ఫర్మేషన్ పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్స్ పెట్టి డీడీ మనం ఎగ్జామ్ ఫీజుకి సంబంధించి డీడీ ఉంటుంది, ఆ డీడీ అనేది చెల్లించాల్సి ఉంటుంది, డిక్లరేషన్ కూడా రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి కూడా సేమ్ ఇది ఇదే విధంగా మనకు అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఫీజు వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయల ఫీజు అనేది ఉంది. T S E R C fund through a demand draft కింద మనం పే పెట్టాల్సి ఉంటుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో TSERC ఫండ్ కింద డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. S C, S T, B C, E W S, P W D candidates అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఈ నోటిఫికేషన్ను గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇవి. ఇన్ని రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ మనకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. లోకల్ క్యాండిడేట్స్కి ఇచ్చారు కాబట్టి ఇతర స్టేట్స్ వాళ్ళకి not eligible కింద ఇచ్చారు. Age limit forty six years వరకు ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించుకోవచ్చు. ఇది మనకు Telangana state electricity regulatory commission ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.